ప్రైజ్ దలాడ్ కీర్తనల గ్రంథం నాలుగవ అధ్యాయం నా నీతికి దేవా నేను మొరపెట్టినప్పుడు నాకుత్తరమిమ్మ ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడు నీవే నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు యహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొని చున్నాడని తెలుసుకొనడి నేను యహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును భయము నుండి పాపము చేయకుడి మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకుని ఊరుకునుడి నీతియుక్తమైన బలులు అర్పించుచు యహోవాను నమ్ముకునుడి మాకు మేలు చూపు వాడవడని పలుకువారనేకులు యహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయము వారి ధాన్య ద్రాక్ష రసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించువి యహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోదును నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదు